అన్నం తింటే షుగర్ పెరుగుతుంది, చపాతీ తింటే షుగర్ తగ్గుతుంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం డాక్టర్ గారు?
చాలామందికి అన్నం తింటే షుగర్ పెరుగుతుంది, చపాతీ తింటే షుగర్ తగ్గుతుంది అని ఒక మూఢనమ్మకం ఉందన్నమాట. దగ్గర దగ్గరగా ఒక 200 సంవత్సరాల నుంచి 300 సంవత్సరాల దాకా ఇంతకు ముందు నుంచి మన పూర్వీకుల నుంచి అన్నం తింటా ఉన్నాం అనమాట. కాకపోతే అప్పుడు పాలిష్ చేసిన రైస్ లేకుండా ముడి బియ్యం తింటా ఉన్నాం. ఇప్పుడు కొంచెం తెల్ల బియ్యం తింటున్నాం. ఇది ఒకటే తేడా అనమాట. ముడి బియ్యం తింటే ఏంటంటే షుగర్ లెవెల్స్ పెరగకుండా కొంచెం కంట్రోల్లో ఉంటాయి. పాలిష్డ్ రైస్ తింటే కొంచెం షుగర్ లెవెల్స్ ఇమీడియట్గా పెరిగే అవకాశం ఉంది. మనము సౌత్ ఇండియన్స్, నార్త్ ఇండియన్స్ అటు సైడ్ పోయారనుకోండి, వాళ్ళు ఓన్లీ చపాతీలే తింటూ ఉంటారు, వాటి మీద ఆధారపడతా ఉంటారు అన్నమాట. ఇంతకుముందు రోజుల్లో సౌత్ ఇండియాలో ఈ షుగర్ పేషెంట్లు ఎక్కువైపోతున్నారు. దేనికంటే ఒక అపోహ ఉండేదన్నమాట, అన్నం తింటే షుగర్ పెరుగుతుంది, సౌత్ ఇండియన్స్ ఎక్కువగా అన్నం తింటుంటారా అని. కానీ ఇటీవల కాలంలో చేసిన సర్వేల్లో ఏంటంటే నార్త్ ఇండియన్స్కి ఇంకా ఎక్కువ షుగర్ ఎక్కువైపోయింది మనకంటే ఎక్కువ. వాళ్ళకి ఎందుకు ఎక్కువైపోతున్నాయని ఆ పరిశోధనలో తేలింది ఏందయ్యా అంటే వాళ్ళు చపాతీలు ఎక్కువ తింటున్నారు, వాళ్ళలో చపాతీలో గ్లూటిన్ అనే ఒక పదార్థం ఉంటుంది, ఈ చపాతీలు తినడం వల్ల ఇంకా షుగర్ ఎక్కువ అవుతుంది వీళ్ళకి అని చెప్పి అక్కడ తేలిందనమాట. ఇప్పుడు మనకేంటంటే మనం సౌత్ ఇండియన్స్ మనం చపాతీలు ఇవన్నీ ఏం తినం కాబట్టి ఒకవేళ మనం తింటే ఎక్కువగా ఎప్పుడన్నా సరే మన వాళ్ళు ఎప్పుడన్నా హోటల్కి పోయినప్పుడు తినాల్సింది తప్పితే ఈ చపాతీ తినడం వల్ల మన పేగులకు అంటుకుపోయి ఇంకా షుగర్ లెవెల్స్ పెరుగుతాయే కానీ ఇంకా తగ్గమన్నమాట షుగర్ లెవెల్స్. అందువల్ల మీరు రోజు ఏ విధంగా అయితే అన్నం తింటున్నారో మోతాదు తగ్గించుకొని అదే అన్నం తినడం మంచిది.